నువ్వు మాట్లాడుకోరా నాయనా మీ ఎవరు చెప్పు మర్చిపో కామని డేటు చెప్పు చెప్పాలి మాట్లాడి ரே கட்டா huh? okay. ah. ఫోన్ ఫోన్ మాట్లాడుతుంది పక్కన పెట్టుకోండి ఫోన్ మాట్లాడుతుంటే వాళ్ళకి సైడ్ ఫోటో తీసా ఉంది ఎందుకంటే నూట ఇరవై నూట యాభై స్పీడ్ లో కార్ వచ్చింది లేడీ ఇక్కడ డైరెక్ట్ పోయి ఇలా పడ్డది ఆయన హస్బెండ్ ఇక్కడ కూడా ముగ్గురు కార్ రోడ్ అవతల సైడ్ సర్వీస్ రోడ్ లో పడ్డది చాలా హెవీ స్పీడ్ లో వచ్చింది వెహికల్ అది ఇక్కడ వాళ్ళ టూ వీలర్ వాళ్ళకి గింత కూడా తప్పలేదండి వాళ్ళ ఇక్కడ ఫోన్ వచ్చిందని సైడ్ కాఫ్ ఫోన్ ఉండదు అక్కడి నుంచి వాళ్ళు వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ స్పీడ్లో బండి కొడితే